మనం ఈరోజు భగవద్గీతలో ఒక చాలా కీలకమైన ఘట్టం గురించి మాట్లాడుకుంటున్నాం.
అవును, మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం, దాని ముగింపు అన్నమాట.
సరిగ్గా ఒక మహావీరుడు మానసిక పతనాన్ని మనం కళ్లకు కట్టినట్టు చూడబోతున్నాం. ప్రపంచంలోని గొప్ప యోధులలో ఒకడైన అర్జునుడు కొన్ని శ్లోకాల వ్యవధిలో ఎలా కుప్పకూలిపోయాడో చూద్దాం.
మన దగ్గర 39 నుండి 47 శ్లోకం వరకున్న సమాచారం ఉంది. ఇవి కేవలం వాదనలు కాదు, ఒక మనిషి కుప్పకూలిపోతున్నప్పుడు అతని మనసులో జరిగే తుఫానుకు అక్షర రూపం.
ఆ పతనం ఎందుకు అవసరమో, అది గీతోపదేశానికి పునాది ఎలా వేసిందో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ఖచ్చితంగా.
సరే, అయితే ఆ పతనం యొక్క అంచుల నుండి మొదలు పెడదాం. అర్జునుడి వాదన శ్లోకం 39లో ఒక గొలుసుకట్టు చర్యలా మొదలవుతుంది. కౌరవుల లోభం వల్ల కుటుంబ సంప్రదాయాలు అంటే కులధర్మాలు నాశనమవుతాయని అంటున్నాడు.
అవును.
ఒక్క నిమిషం, ఇది కొంచెం అతిశయోక్తిగా అనిపించడం లేదా? కేవలం కొందరి పేరాస మొత్తం సమాజపు విలువల వ్యవస్థను కూల్చేస్తుందని చెప్పడం కొంచెం పెద్ద జంప్లా అనిపించట్లేదా?
మంచి ప్రశ్న. పైకి చూస్తే అలానే ఉంటుంది. కాని అర్జునుడి దృష్టికోణం నుండి చూస్తే అది చాలా తార్కికంగానే ఉంటుంది.
ఎలా?
అతను సంప్రదాయాలు అన్నప్పుడు కేవలం పండగలు, పబ్బాల గురించి మాట్లాడటం లేదు. అతని ఉద్దేశంలో ఆ సంప్రదాయాలు సమాజాన్ని ఒక అరగహర ఉంచే ఒక నైతిక జిగురులాంటివి.
నైతిక జిగురు.
అవును. ఒక తరం నుండి మరొక తరానికి బాధ్యత, గౌరవం, సరైన ప్రవర్తన ఇలాంటి విలువలను అందించే వాహకాలు అవి. ఎప్పుడైతే యుద్ధం వచ్చి కుటుంబ పెద్దలు, గురువులు చనిపోతారో ఆ విలువలను అందించే వారే ఉండరు.
ఓ, అర్థమైంది. అంటే ఆ విలువలను అందించే గొలుసు తెగిపోతుందని అతని భయం.
సరిగ్గా. అది సమాజపు రోగనిరోధక శక్తిని నాశనం చేయడం లాంటిదన్నమాట.
అద్భుతమైన పోలిక. అంటే అది ఒక డొమినో ఎఫెక్ట్ లాంటిది. ఒకటి పడితే దాని వెనకాల ఉన్న వ్యవస్థ మొత్తం కూలిపోతుంది.
ఖచ్చితంగా. అతను అదే చెప్తున్నాడు.
శ్లోకం 40లో ఇదే విషయం ఇంకా స్పష్టంగా ఉంది కదా. సంప్రదాయాలు పోతే ధర్మం నశిస్తుంది, ధర్మం పోతే అధర్మం రాజ్యమేల్తుంది అని.
అవును. అతను ఇక్కడ కేవలం భావోద్వేగంతో మాట్లాడటం లేదు, ఒక సోషల్ సైంటిస్ట్ లాగా విశ్లేషిస్తున్నాడు. ధర్మమనేది సమాజానికి ఒక రక్షణ కవచం లాంటిది.
అది తొలగిపోతే
సమాజం అస్తవ్యస్తమవుతుంది. ఆ అధర్మం యొక్క మొదటి అత్యంత దారుణమైన ప్రభావమేమిటో శ్లోకం 41లో చెప్తున్నాడు. అధర్మం పెరిగినప్పుడు సమాజంలోని స్త్రీలు కలుషితులవుతారు, అంటే ప్రదుష్యంతి కులస్త్రియః అని ఆందోళన చెందుతున్నాడు.
ఈ పాయింట్ దగ్గర కొంచెం ఆగుదాం. ఎందుకంటే ఈ రోజుల్లో ఇది వింటే కొంచెం పాతకాలపు ఆలోచనలా అనిపించొచ్చు.
నిజమే అనిపించొచ్చు.
స్త్రీల పవిత్రతను సమాజ పతనానికి ముడిపెట్టడం వెనుక ఉన్న ఆనాటి ఆలోచన విధానమేమిటి?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న.
అతని ఆందోళన స్త్రీలను తక్కువ చేసి చూడటం కాదు, దానికి పూర్తిగా వ్యతిరేకం. అతని దృష్టిలో ఒక సమాజం యొక్క నైతిక ఆరోగ్యాన్ని కొలవడానికి స్త్రీల భద్రత, గౌరవం ఒక ప్రమాణం.
ఓకే.
ఎప్పుడైతే సమాజంలో అరాచకం పెరుగుతుందో, బలహీనులపై, ముఖ్యంగా స్త్రీలు, పిల్లలపై దాడులు పెరుగుతాయి. కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నమవుతుంది. అతను చెబుతున్నదేంటంటే, ఒక సమాజం తనలోని బలహీనులను రక్షించుకోలేనప్పుడు అది నైతికంగా పతనమైనట్టే లెక్క.
అర్థమైంది. అంటే అతను చెప్పేది ఒక సమాజం యొక్క నిజమైన బలం దాని సైనిక శక్తిలో కాదు, అది తన పౌరులకు, ముఖ్యంగా స్త్రీలకు ఇచ్చే గౌరవం మరియు భద్రతలో ఉందని.
సరిగ్గా.
ఈ ఆలోచన ఈనాటికి ఎంతగానో వర్తిస్తుంది. ఇప్పటివరకు అతను తక్షణ సామాజిక నష్టాల గురించి మాట్లాడాడు. కాని ఇక్కడి నుండి అతని భయం మరో స్థాయికి వెళుతుంది కదా?
అవును, అతని మనసు వర్తమానాన్ని దాటి భవిష్యత్తులోకి ప్రయాణిస్తోంది. ఈ యుద్ధం వల్ల కలిగే నష్టం కేవలం తమ తరంతో ఆగిపోదని, రాబోయే తరాలను కూడా నాశనం చేస్తుందని భయపడుతున్నాడు.
అక్కడే వర్ణసంకరం అనే పదం వస్తుంది.
అవును, శ్లోకం 42లో ఈ పదాన్ని తరచుగా తప్పుగా అర్థం చేసుకుంటారు. దీని వెనుక ఉన్న అసలు ఆందోళన ఏమిటి?
నిజమే. ఈ పదం మీద చాలా వివాదముంది. కాని ఆనాటి సామాజిక నిర్మాణం ప్రకారం చూస్తే వర్ణమనేది వృత్తి మరియు నైపుణ్యాలకు సంబంధించింది.
కరెక్ట్.
ఒక కమ్మరి కొడుకు కమ్మరి, ఒక వైద్యుడి కొడుకు వైద్యుడు. ఇది వంశపారంపర్యంగా జ్ఞానాన్ని, నైపుణ్యాలను అందించే ఒక వ్యవస్థ. యుద్ధం వల్ల పెద్ద ఎత్తున పురుషులు చనిపోతే ఆయా వృత్తులలోని నిపుణులు నశిస్తారు.
సరిగ్గా అదే. అర్జునుడు భయం అదే. అది కేవలం ఉద్యోగాల గురించి కాదు. ఆనాటి ప్రపంచంలో వర్ణసంకరం అంటే జ్ఞాన వ్యవస్థల పతనం, తరతరాలుగా వస్తున్న ప్రత్యేక నైపుణ్యాల గొలుసు తెగిపోవడం.
ఒక్కసారి ఊహించుకుంటే మన సమాజంలోని డాక్టర్లు, ఇంజనీర్లు, రైతులు వీరందరి వృత్తి నైపుణ్యం ఒక్క తరంతో ఆగిపోతే ఏమవుతుంది?
సమాజం అనే యంత్రం నడవడం ఆగిపోతుంది. అర్జునుడు ఊహిస్తున్న గందరగోళం ఆ స్థాయిలో ఉంది. విలువలు లేని, నైపుణ్యాలు లేని భవిష్యత్తు ఎంత అస్థిరంగా ఉంటుందోనని అతని భయం.
ఇది వింటుంటే అర్జునుడి భయంలోని లోతు అర్థమవుతోంది. అతను కేవలం తన కుటుంబం గురించే కాదు, మొత్తం నాగరికత యొక్క భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతున్నాడు.
అవును.
తర్పణాలు ఆగిపోతాయని వాపోతున్నాడు.
లుప్తోపిండోడక క్రియాహ అని.
అవును, ఒక బయట వ్యక్తికి ఇదొక చిన్న ఆచారంలా అనిపించవచ్చు. కాని అతనికి ఎందుకంత ప్రాముఖ్యత?
ఎందుకంటే ఆ కాలపు మనిషికి అది కేవలం ఒక ఆచారం కాదు. అది తన ఉనికికి సంబంధించిన ఒక తాత్విక బంధం.
తాత్విక బంధమా?
తన ఉనికికి కారణమైన గతాన్ని గౌరవించడం, భవిష్యత్తుకు వారధిగా నిలవడం అతని బాధ్యత.
అతను తన పూర్వీకులకు రుణపడి ఉన్నాడని నమ్మేవాడు. ఆ రుణం తీర్చుకోకపోతే ఆ పవిత్రమైన గొలుసును తెంచినవాడవుతానని అతని నమ్మకం.
అంటే మూలాలతో సంబంధం తెగిపోవడమంటే?
ఆధ్యాత్మికంగా అనాథగా మారిపోవడం, విశ్వంలో తన స్థానమేమిటో తెలియని స్థితికి చేరడం. అది ఒక రకమైన కాస్మిక్ హోమ్లెస్నెస్. ఆ అపరాధ భావన, ఆ ఒంటరితనం అనే ఊహే అతనిని కుంగదీస్తోంది.
మన దారి తప్పుతుంది అనేది నిజమే కదా?
ఖచ్చితంగా.
ఆ భయం, ఆ అపరాధ భావన శ్లోకం 44లో పతాక స్థాయికి చేరుకుంటుంది. ఇలా ధర్మం నశించిన కుటుంబాలు నరకానికి వెళ్తాయని నరకే నియతం వాసః తేల్చి చెబుతున్నాడు.
అవును. గమనించండి, అతని వాదన ఎంత క్రమంగా నిర్మించబడిందో. లోభంతో మొదలై కుటుంబ విలువల నాశనం, సమాజ పతనం, భవిష్యత్తు తరాల గందరగోళం, మూలాలతో బంధం తెగిపోవడం, చివరకు శాశ్వత నరకం.
అతని తర్కం ప్రకారం ఈ యుద్ధం ఏ కోణంలో చూసినా వినాశనానికే దారితీస్తుంది. విజయమనే మాటకు అర్థమే లేదు.
అదే అతన్ని పూర్తిగా నిస్సహాయుడిని చేసింది.
ఇప్పటివరకు అతను బయటి ప్రపంచం గురించి, సమాజం గురించి విశ్లేషించాడు. కాని ఇప్పుడు శ్లోకం 45లో కెమెరా అతని వైపు తిరుగుతుంది. అతను తనను తాను ప్రశ్నించుకుంటున్నాడు.
అహోబత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం.
అయ్యో, ఎంత ఘోరమైన పాపం చేయడానికి మేం సిద్ధపడ్డాం అని. ఇతరుల లోభం గురించి మాట్లాడినవాడు ఇప్పుడు మేమంటున్నాడు. ఈ మార్పు చాలా కీలకం కదా?
అత్యంత కీలకమైనది. నిజమైన పరివర్తనకు ఇది మొదటి అడుగు. ఇప్పటివరకు సమస్య బయట ఉందని వాదించిన అర్జునుడు ఇప్పుడు ఈ పాపంలో నాకు భాగముంది అని ఒప్పుకుంటున్నాడు.
తన అంతరాత్మ అతన్ని ప్రశ్నించటం మొదలుపెట్టింది.
అవును, ఒక వ్యక్తి తనను తాను ప్రశ్నించుకున్నప్పుడే మార్పుకు అవకాశం ఏర్పడుతుంది. ఈ అంతర్మథనం లేకపోతే గీతకు అవసరమైన ఖాళీ అతనిలో ఏర్పడేది కాదు. నేను చేస్తున్నదేమిటి అనే ప్రశ్న మొదలైన ఆ క్షణమే అతను ఒక యోధుడు నుండి ఒక శిష్యుడుగా మారే ప్రయాణాన్ని మొదలుపెట్టాడు.
ఆ ప్రయాణంలో తర్వాతి అడుగు మరింత ఆశ్చర్యకరమైనది. శ్లోకం 46లో అతను తీసుకున్న నిర్ణయం నమ్మశక్యంగా లేదు.
అవును, ఒక క్షత్రియుడుగా
నన్ను ఆయుధాలు లేనివాడినిగా, ప్రతిఘటించని వాడినిగా ధృతరాష్ట్రుని కుమారులు చంపినా సరే అది నాకు మేలే అంటున్నాడు. ఇది కేవలం ఓటమిని అంగీకరించడం కాదు, మరణాన్ని ఆహ్వానించడం.
అతని మనస్సు ఒక బ్రేకింగ్ పాయింట్కు చేరుకుంది. అతనన్ని ఎక్కలు వేసుకున్నాడు. పోరాడితే బంధువులను చంపిన పాపం, అపారమైన దుఃఖం, సమాజనాశనం.
పోరాడకపోతే క్షత్రియ ధర్మాన్ని విడిచిన అపకీర్తి.
రెండు వైపులా నరకమే కనిపిస్తోంది. ఆ స్థితిలో అతను మూడో మార్గాన్నెంచుకున్నాడు. ఆ మార్గం ప్రతిఘటించకుండా చనిపోవడం.
ఎందుకని?
ఎందుకంటే బంధువుల శవాల మీద నిర్మించే విజయం అతనికొక విజయంలా అనిపించడం లేదు. అది ఒక శాశ్వతమైన భారంగా, పీడకలగా కనిపిస్తోంది.
అటువంటి గెలుపుతో బ్రతకడం కన్నా ప్రతిఘటించకుండా చనిపోవడమే గౌరవప్రదమని, ప్రశాంతమైనదని అతను భావిస్తున్నాడు.
ఇక చివరి శ్లోకం 47వ శ్లోకంలో సంజయుడు ఈ దృశ్యాన్ని ధృతరాష్ట్రునికి వివరిస్తున్నాడు. ఇంతసేపు వాదించిన అర్జునుడు చివరికి తన గాండీవాన్ని, బాణాలను పక్కనపడేసి దుఃఖంతో రథంలో కుప్పకూలిపోయాడు.
విసృజ్య సశరం చాపం శోక సంవిగ్న మానసః.
ఆ గాండీవాన్ని వదిలేయడమనేది కేవలం ఒక ఆయుధాన్ని వదిలేయడం కాదు కదా?
అస్సలు కాదు, అది ఒక ప్రతీక. గాండీవం అతని అహంకారానికి, అతని గుర్తింపుకు, అతని బలానికి, అతని క్షత్రియ ధర్మానికి చిహ్నం.
దాన్ని వదిలేయడమంటే
నేనొక యోధుడిని అనే తన గుర్తింపును అతను వదిలేస్తున్నాడు. నాకు తెలిసిన దానితో, నాకున్న బలంతో ఈ సమస్యను నేను పరిష్కరించలేను అని అతను అంగీకరిస్తున్నాడు. అది సంపూర్ణ శరణాగతి.
పైకి అది ఒక విషాదాంతంలా కనిపించినా ఆధ్యాత్మికంగా అది ఒక శుభారంభం. అంటే ఒక పాత్ర పూర్తిగా ఖాళీ అయితేనే దాన్ని కొత్త నీటితో నింపగలం అన్నట్టుగా. అర్జునుడిప్పుడు మానసికంగా పూర్తిగా ఖాళీ అయ్యాడు.
ఖచ్చితంగా. అతని వాదనలు, అతని భయాలు, అతని అహంకారం, అతని గుర్తింపు అన్నీ ఆ రథంలో అతనితో పాటే కుప్పకూలాయి. ఇప్పుడతను కేవలం దుఃఖంతో నిండిన ఒక సాధారణ మనిషి.
జ్ఞానం కోసం ఎదురుచూస్తున్న ఒక శిష్యుడు.
అవును, ఈ సంపూర్ణ పతనమే, ఈ శూన్యస్థితే శ్రీకృష్ణుడు గీతను బోధించడానికి సరైన వేదికను సిద్ధం చేసింది.
పూర్తిగా కూలిన క్షణమే కొత్త జ్ఞానానికి ద్వారం తెరుస్తుంది. ఈ విషాదం లేకపోతే ఆ యోగం లేదు. అద్భుతం! ఈరోజు మనం కేవలం కొన్ని శ్లోకాలను విశ్లేషించలేదు, ఒక మహావీరుడి మానసిక పతనం యొక్క ప్రతి మెట్టును చూశాం. ఒక చిన్న పేరాస అనే ఆలోచన నుండి మొదలై అది సమాజం, భవిష్యత్తు, మూలాలు, చివరికి తన అస్తిత్వాన్నే ఎలా ప్రశ్నించిందో గమనించాం.
అతని తర్కం ఎంత పదునైనదో అతని కరుణ, అతని భావోద్వేగం అంత లోతైనవి. ఆ రెండింటి మధ్య జరిగిన సంఘర్షణే ఈ అర్జున విషాదయోగం.
చివరకు అతను తన అహాన్ని, తన ఆయుధాన్ని వదిలేసి కుప్పకూలిన ఆ క్షణమే అసలైన జ్ఞానానికి ఎలా చోటు దొరికిందో అర్థం చేసుకున్నాం.
అవును, ఆ విషాదం నుండే అమృతమయమైన గీత ఉద్భవించింది.
ఈ చర్చ మనందరిలో ఒక ఆలోచనను రేకెత్తిస్తుంది. మన జీవితంలో కూడా మనకున్న జ్ఞానంతో, మన అనుభవంతో, మన అహంతో ఒక సమస్యను పరిష్కరించలేమని అంగీకరించిన క్షణాలుంటాయి. పూర్తిగా ఓడిపోయామని, నిస్సహాయులమని భావించిన సందర్భాలుంటాయి. బహుశా మన పాత నమ్మకాలు అనే గాండీవాని కింద పడేసి, నాకు తెలియదు, దయచేసి దారి చూపించు అని ఒప్పుకున్నప్పుడే మనకు నిజమైన జ్ఞానం లేదా కొత్త మార్గం కనిపించే అవకాశం ఉంటుందేమో ఆలోచించాలి.